ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చున్నాడు. మలాకి గ్రంథం మూడవ అధ్యాయం ఏడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే, కాబట్టి మీరైనా నా వైపు తిరగండి, బుద్ధి తెచ్చుకోమని దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మనల్ని కోరుచున్నాడు. కాబట్టి నీవు వారితో ఇట్లనుము, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చున్నాడు. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ప్రియులారా, గమనించాలి, మన దేవుడు మన తండ్రి కాబట్టి మొదటగా మనము తప్పులు ఒప్పుకొని ఆయన యొద్దకు వస్తే అప్పుడు ఆయన మన వద్దకు వస్తాడు. ఇలా నా వైపు తిరగండి అని దేవుడు ప్రవక్తల గ్రంథాలలో అనేకసార్లు రాయించినట్లుగా మనము చూడగలము. ఇదే యెహోవా వాక్కు. ఇశ్రాయేలు, నీవు తిరిగి రానుద్దేశించిన ఎడల నా యొద్దకే రావలెను. నీవు ఇటు అటు తిరుగుట మాని నీ హేయక్రియలను నా సన్నిధి నుండి తొలగించి, ఇశ్రాయేలు, నీ పాపము చేత నీవు కూలితివి గనుక నీ దేవుడైన యెహోవా తట్టుకు తిరుగుము అన్న వచనముల ప్రకారము, ప్రియులారా, మీ పితరుల నాటి నుండి మీరు నా కట్టడలను గైకొనక వాటిని త్రోసివేసితిరి. అయితే మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవీయగా మేము దేని విషయములో తిరుగుదుమని మీరందరూ అన్న వచనముల ప్రకారము, కాబట్టి ప్రియులారా, మీ దేవుడైన యెహోవా తట్టు తిరగాలని దేవుడు ఈరోజు కోరుకొనుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఎవరి తట్టు తిరుగుతున్నావు? నీ చూపు ఎవరి మీద నిలుపుతున్నావు? నీవు ఎవరి వైపు చూస్తున్నావు? నీ ప్రభువు వైపు నీవు చూడాలని నీకు తెలుసా? నీ పాప భారాన్ని బట్టి నీ ప్రభువే నీకు పరిష్కారము ఇస్తాడని నీకు తెలుసా? ఆయన మాత్రమే నీ పాపాన్ని పరిహరించగలడని నీకు అర్థమవుతుందా? నీ పాపము చేత నీవు కూలినప్పుడు నీవు తప్పక నీ ప్రభు తట్టు తిరగాలి. ఆయనలో నీవు నీ పాపము పరిహరింపుమని విజ్ఞాపన చేసినప్పుడు ఆయన తప్పకుండా నీ విజ్ఞాపనను ఆలకించి నిన్ను క్షమించి నీకు సహాయము చేస్తాడు.
నీవు లోకము లోకాకర్షణల వైపు కాకుండా నీ ప్రభు తట్టు తిరగాలని వాక్యము ఎంతో వివరంగా సెలవిస్తుంది. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ప్రభు తట్టు తిరిగి నీ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగిపోవాలి. ప్రియులారా, లేఖనాలలో గమనిస్తే ఇశ్రాయేలీలతో ప్రవక్త సెలవిచ్చిన మాటలు ఈ విధముగా ఉన్నాయి. ఇశ్రాయేలు, నీ పాపము చేత నీవు కూలితివి గనక నీ దేవుడైన యెహోవా తట్టు తిరుగుము అని ఎంతో వివరముగా వాక్యము బోధిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నీ పాప పరిహారము కోసం మనుషుల యొద్దకు వెళ్ళక నీ ప్రభు యొద్దకే వెళ్ళు. ఆయన నీ కోసము కార్చిన ఆ విలువైన రక్తముతో నీ పాపాన్ని కడిగివేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు యెహోవా తట్టు తిరిగితే నీకు పాప పరిహారము కలుగుతుంది. ఆయన నీకు ఆలోచన చెప్పి నిన్ను ముందుకు నడిపిస్తాడు. ఆయన నీకు ఉపదేశము చేస్తాడు. తగినంత జ్ఞానము నీకిచ్చి నిన్ను ఆయన మార్గంలో నడిపించుకుంటాడు. లోకము వైపు చూడక నీ ప్రభు వైపే చూడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన హృదయాలను సరిచేసుకునుటకు, ప్రభు వైపు తిప్పుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ నీవు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సంరక్షించిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు మమ్మల్ని హెచ్చరించిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. అవును ప్రభువా, మేము లోకము తట్టు కాక బుద్ధి తెచ్చుకొని మీ వైపు తిరుగుటకు మాకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, మా పితరుల నుండి మేము మా కట్టడలను గైకొనక వాటిని త్రోసివేయుచున్నాం. దేవా, మేము మా కట్టడలను త్రోసివేయక మీ తట్టు తిరిగి ప్రతి విషయంలో మేము నానుకొని ముందుకు నడుచుటకు మీ కృపను మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని నాయన మీ జ్ఞానము చేత నింపండి. మంచి ఆరోగ్యాన్ని దయచేసి మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని సఫలీకృతము చేసి నీ బిడ్డలందరికీ ఉద్యోగము దయచేసి వారి జీవితాలలో వారు స్థిరపడులాగున బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలంలో లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న ప్రతి కుటుంబంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానాలు లేని కుటుంబాలను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుండి నాయన. అయ్యా, విడిపోయిన కుటుంబాలను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుండి నాయన. దేవా, ఈ రాత్రి అలాంటి ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి శాంతి సమాధానాలన్న కుటుంబాలలో కలుగజేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్య అంతటిని జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి బిడ్డలను ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. నూతన గృహాల కొరకు ఆశ కలిగి ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రత్యేకముగా బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.